నార్మల్గా వింటర్లో పగలు సమయం చాలా తక్కువగా, రాత్రి సమయం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. వేసవిలో భూమి సూర్యుడికి దగ్గరగా, శీతాకాలంలో దూరంగా ఉండేలా కక్ష దిశలో మార్పులు జరుగుతుంటాయి. ఈ క్రమంలో ఏర్పడే ప్రక్రియనే వేసవికాలపు అయనాంతం, శీతాకాలపు అయనాంతం అంటారు. ఈ ఏడాది శీతాకాలంలో డిసెంబర్ ఇరవై ఒకటిన వింత చూడబోతున్నాం. ఆ రోజు సుదీర్ఘమైన రాత్రి ఏర్పడనుంది. ఏకంగా పదహారు గంటల పాటు రాత్రి సమయం, ఎనిమిది గంటల పాటు పగలు సమయం మాత్రమే ఉంటుంది. ఇలా జరగడాన్ని శీతాకాల అయనాంతం, వింటర్ సోల్ ఫ్లైస్ అంటారు. శీతాకాలపు అయనాంతం ఏర్పడే రోజున భూమి సూర్యుడికి దూరంగా ఉంటాడు. ఆ రోజున భూమి ధ్రువం వద్ద ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల వంపులో ఉంటుంది. ఈ సహజ మార్పు కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత తక్కువ సమయం పగలు ఉంటుంది. దీంతో సూర్యకాంతి ఎనిమిది గంటలు, చంద్రుడి కాంతి పదహారు గంటల వరకు ఉంటుంది. భూమి తన అక్షం వైపు తిరిగే సమయంలో దక్షిణ అర్ధగోళంలో భూమి సూర్యుడి మధ్య దూరం గరిష్టంగా ఉంటుంది. దానినే అయనాంతం అంటారు. సూర్యుడు మధ్యాహ్న సమయంలో ఆకాశంలో అత్యధిక లేదా అత్యల్ప స్థానానికి చేరుకున్నప్పుడు సూర్యుని చుట్టూ భూమి కక్షలో ఉండే రెండు బిందువులను అయనాంతం అంటారు. దీని ఫలితంగానే సమ్మర్ సోల్ఫ్లైస్, వింటర్ సోల్ఫ్లైస్ ఏర్పడతాయి. ప్రతి ఏటా రెండుసార్లు జరిగే ఘట్టం ఇది. శీతాకాలంలో ఏర్పడే అయనాంతంపై పలు దేశాలలో పలు రకాల నమ్మకాలను ప్రజలు పాటిస్తూ ఉంటారు. చైనాతో పాటు ఇతర తూర్పు ఆసియా దేశాలలో బౌద్ధ మతంలోని ఎన్ యాంగ్ శాఖకు చెందిన ప్రజలు ఐక్యత, శ్రేయస్సుకు ప్రతీకగా నమ్ముతూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉత్తర భారత్లో శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పించి గీతాపారాయణం చేస్తారు. రాజస్థాన్లోని పలు ప్రాంతాల్లో పుష్యమాస పండుగను ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడి ఉత్తరాయణ ప్రక్రియ శీతాకాలపు అయనాంతం నుంచి మొదలవుతుంది. అందుకే మన దేశంలో దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శీతాకాలపు అయనాంతం ఏర్పడే తేదీ ఏటా మారుతూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై మూడు తేదీలలోపు మాత్రమే వస్తుంటుంది. ఈ ఏడాది ఇరవై ఒకటవ తేదీన ఈ అరుదైన ఘట్టం సంభవిస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. దీంతో సూర్యకిరణాలు ఆలస్యంగా భూమికి చేరుతాయి. ఈ కారణంగా ఉష్ణోగ్రతలలో మార్పులు సంభవించి దేశవ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుంది.